అవును అవును, లేదు సార్, ఎక్కడ మామూలు ఎక్కడ రాశారు సార్? నాలుగు మూడు హెచ్ఎం స్కూల్లో హెచ్ఎం స్కూల్.
జెంట్స్ రండి అమ్మా. అమ్మ, మనం లేవద్దాం, వాళ్ళు కూర్చుంటారు. అమ్మ, మీరు మధ్యలోకి వచ్చారు, అమ్మాయిలోకి వచ్చారు.
విద్యార్థులు ఎంతోమంది ఎన్నో ఉన్నత శిఖరాలకు అధిరోహించిన వాళ్ళు ఉన్నారు. ఇదే పాఠశాల చదివిన మైనేని హరిప్రసాదరావు గారు ఆయన పద్మశ్రీ బిరుదును పొందారు. గొప్ప అణుశాస్త్రవేత్త భారతదేశంలో. కల్పకం అణు విద్యుత్ కేంద్రానికి ఆయన డైరెక్టర్గా పనిచేశాడు. ఆయనది ఎడ్లంక గ్రామం. ఆయన ఇదే హై స్కూల్లో చదివి ఒక అణుశాస్త్రవేత్త అయ్యారు. మీ అందరికీ తెలిసిన ప్రసిద్ధ సినీ నటుడు కోట శ్రీనివాసరావు గారు. ఆయన కనిపించినప్పుడు నాతో చెబుతూ ఉంటారు, నేను కూడా అవనిగడ్డ హై స్కూల్లో చదివానయ్యా, మా బంధువుల ఇంట్లో ఉండి అని చెప్పి. అంటే సినిమా రంగంలో కూడా గొప్ప వ్యక్తి ఎవరున్నాడు అంటే అవనిగడ్డ హై స్కూల్లో చదివిన వ్యక్తి. అలాగే ఇంకో గొప్ప వ్యక్తి, ఇక్కడ నాకు బోర్డు ఉండేది ఈ హై స్కూల్లో ఎవరైతే అత్యుత్తమ విద్యార్థులు ఉన్నారో వాళ్ళ పేర్లు రాసి ఉండే, ఇప్పుడు ఉన్నా లేదో నాకు తెలియదు. దాంట్లో కృష్ణప్రసాద్ అని ఒక పేరు ఉంటుంది. ఆ కృష్ణప్రసాద్ ఎవరంటే అవనిగడ్డ సర్కిల్ ఇన్స్పెక్టర్గా పనిచేసిన వెంకటప్పయ్య గారి కుమారుడు అతను. ఆ తర్వాత అతను ఐఏఎస్, ఐపీఎస్ అయి, ఆయన ఎస్పీ అయి ఈ కాశ్మీర్ తీవ్రవాదులు హైదరాబాద్ వస్తే వాళ్ళని పట్టుకోవాలని చెప్పి వెళ్ళి ఆ తలుపు తడితే ఏమైందంటే వాళ్ళ తలుపు తీసి గవుక్కుని కాల్ చేశారు ఆయన్ని. ఆ రకంగా వీరమరణం పొందిన గొప్ప యోధుడు జన్మించింది, తయారు చేసింది ఈ పాఠశాల. అచ్చ తెలుగు అవధానిగా పేరు పొందిన డాక్టర్ పాలపర్తి శ్యామానంద ప్రసాద్, ఆయన మా జూనియర్ ఇక్కడ. ఇవాళ ఘంటసాల గారి తర్వాత మొత్తం భగవద్గీతను గానం చేసిన గంగాధర శాస్త్రి, అతను కూడా ఈ పాఠశాలలో చదివాడు. ఇలా అనేక రంగాల్లో ఎంతమంది ప్రముఖులు ఉన్నారో చెప్పడానికి వీల్లేదు. ఇక ఆ రకంగా తర్వాత ఇంజనీర్లు అయిన వారు, డాక్టర్లు అయిన వాళ్ళు, విదేశాల్లో ఉన్నవాళ్ళు ఎంతోమంది. ఆ జాబితా తయారు చేస్తే చాలా పెద్ద జాబితా అవుతుంది.
అందుకని ఎంతోమందిని ఎన్నో రంగాల్లో ప్రముఖులుగా తీర్చిదిద్దిన ప్రాంగణం ఇది. ఈ ప్రాంగణంలో మనందరం కూర్చోవటం అంటే గొప్ప అదృష్టం అని చెప్పి మాత్రమే మనం చేస్తాం. ఇక మేము చదివే రోజుల్లో పరిస్థితులు ఏంటంటే ఎన్ని పూరిపాకల, ఒక్కటి మాత్రం బిల్డింగ్ ఉండేది. ఇక్కడ మీరు కూర్చున్న చోట ఎన్ని పాకలు ఉండేవి, ఈ పాకల్లోనే మేము చదివాం. కానీ వాళ్ళ బిల్డింగ్లు వచ్చాయి, పాకలు పోయాయి. కానీ ఆనాడు అత్యుత్తమైన విద్యా విధానం ఉంది, అంకిత భావం గల ఉపాధ్యాయులు మాకున్నారు. వాళ్ళని చూస్తే మా గడగడలు ఆడిపోయేవాళ్ళం ఉపాధ్యాయులు అంటే, అంత భయభక్తితో ఉండేవాళ్ళం ఉపాధ్యాయుడి మీద. ఎప్పుడైనా బజార్కి వెళ్తే ఏ ఉపాధ్యాయుడు చూస్తాడని చెప్పి గజగజ వణికేవాళ్ళం. ఆయన చూసేవాళ్ళు. మళ్ళీ మర్నాడు క్లాస్కి రాగానే నిన్న బజార్లో తిరుగుతున్నాను అని చెప్పి అడిగేవాళ్ళు. ఆ రకంగా అత్యుత్తమ క్రమశిక్షణకి నాంది పలికి జీవితంలో ముందుకు సాగటానికి దోహదపడింది అవనిగడ్డ హై స్కూల్ అని చెప్పి మాత్రమే మనం చేస్తున్నాం. దేని మీద కూడా మనం వ్యామోహం అన్నది ఉండకూడదని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. దేన్ని ఎంతవరకు చూడాలో అంతవరకు చూడండి. ఇవాళ ప్రత్యేకించి తల్లిదండ్రుల్ని సమావేశపరచడం ఏంటంటే, ఇప్పుడు ఏమైందంటే తల్లిదండ్రులు ఎవరు కూడా పిల్లల్ని ఏదో పాఠశాలకు పంపించేస్తున్నారు, వదిలేస్తున్నారు అంతే. పాఠశాలలో ఏ విధంగా వ్యవహరిస్తున్నారు, ఏ విధంగా చదువుకుంటున్నారు అనేది వాళ్ళ తల్లిదండ్రులు చూడని పరిస్థితి ఉంది. అది దాన్ని సరిదిద్దాల్సిన బాధ్యత ఉందని చెప్పి వాళ్ళ ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. ఎందుకంటే ఇవాళ ఒక మనిషి చెడిపోవటానికి కావాల్సిన సాధనాలన్నీ మన చేతిలోకి వచ్చేసాయి. ఇవాళ సెల్ ఫోన్ ద్వారా మనం విజ్ఞానాన్ని పొందొచ్చు, మనం అధోగతి పాలవచ్చు. అయితే సహజంగా ఏంటంటే దాంట్లో మన అధోగతి పాలయ్యే అంశాలే మనం చూస్తాం తప్ప దాని ద్వారా మనం విజ్ఞానాన్ని పొందాలని చెప్పి ఆలోచన చాలా తక్కువ మంది చేస్తారు. అలాగే అనేక రకాల దురలవాట్లు కూడా వాళ్ళ పిల్లలకి అలవాడుతున్న పరిస్థితి వచ్చాయి. దానికి బాధ్యత వహించవలసింది తల్లిదండ్రులు. తల్లిదండ్రులు తప్పనిసరిగా పాఠశాలకు వెళ్ళిన తర్వాత పిల్లవాడు ఏం చేస్తున్నాడు అనేది టీచర్లతో మాట్లాడాలి, వాళ్ళ యొక్క పురోగతిని గురించి తెలుసుకోవాలి. వాళ్ళు ఏదైనా చెడు ప్రవర్తన ఉంటే దాన్ని సరిదిద్దాల్సిన బాధ్యత మాత్రం తల్లిదండ్రులదే. ఆ బాధ్యతని వాళ్ళ తల్లిదండ్రులు నిర్వహించకపోవటం వల్ల ఇవాళ చాలా అనర్థాలు కూడా జరుగుతున్న విషయం కూడా మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. అందుకే వాళ్ళ ప్రత్యేకించి తల్లిదండ్రులను అక్కడ పిలిపించి పిల్లల యొక్క స్థితిగతుల గురించి మాట్లాడాలని చెప్పి ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. అయితే దురదృష్టవశాత్తు ఇక్కడ తల్లిదండ్రులు తక్కువ కనపడుతున్నారు నాకు. ఎందుకంటే గతంలో మాకు ఇక్కడ వార్షికోత్సవాలు జరిగేవి. వార్షికోత్సవాలు జరిగితే ఎంత అద్భుతంగా ఉండేదని చెప్పడానికి లేదు. మొత్తం తల్లిదండ్రులందరూ వచ్చేవాళ్ళు. ఈ ప్రాంగణాలు సరిపోయే కాదు. ఆ రోజున యానివర్సరీ అంటే అది పెద్ద పండగ. ఇవాళ పాపలందరూ కూడా ఏ విధంగా అయితే ఓనీలు పరికిణీలు వేసుకొచ్చారో అలా మొత్తం అందరూ పోనీలు. ఆ రోజుల్లో ఈ పంజాబీ డ్రెస్సులు ఇంకా వేరే డ్రెస్సులు ఉండేవి కాదు కదా, అందరూ పోనీలు పరికిణీలతో ఉండేవాళ్ళు. ఒక కలకల్లాడుతూ ఒక చక్కటి వాతావరణంలో ఆ రోజున యానివర్సరీలు జరిగేవి. ఇప్పుడు కూడా నా కళ్ళ ముందు ఆ రోజున యానివర్సరీలో ఏం కార్యక్రమం జరిగిన కళ్ళ ముందు ఇంకా ప్రత్యక్షం అవుతూనే ఉన్నాయి.
ఆ రకంగా ఆ పత్తు పోయింది. వాళ్ళు యానివర్సరీలు పెడతారు కానీ అదేదో మామూలుగా ఈ పిల్లలకే పరిమితం అవుతుంది కానీ తల్లిదండ్రులు వస్తున్న పరిస్థితులు లేవు. అంటే తల్లిదండ్రుల్లో ఒక అవగాహన కలిగించాల్సిన అవసరం ఉంది. పిల్లల యొక్క భవిష్యత్తుని తీర్చిదిద్దే బాధ్యత ఉపాధ్యాయులతో పాటు తల్లిదండ్రులకు కూడా ఉందని చెప్పి గుర్తు చేయడానికి ఈ కార్యక్రమం పెట్టారని చెప్పి నేను భావిస్తున్నాను. పదార్థాలకి అలవాటు పడితే ఈ జీవితంలో వాడు ఎందుకు పనికి రాకుండా పోతాడు. ఇది చాలా ప్రమాదకరమైన విషయాలు. ఎందుకంటే ఎప్పుడు కూడా నేను మీ అందరికీ మనం చేసేది ఏంటంటే, మీరు ఎంపిక చేసుకున్న స్నేహితులు మీకంటే ఉన్నతలుగా ఉండేలాగా మాత్రం మీరు చూసుకోండి. అంతేకాని చెడు అలవాట్లలో గల స్నేహితులతో మీరు కానీ స్నేహం చేస్తే మీ భవిష్యత్తు అంధకార బందరం అవుతుందన్న విషయం మాత్రం గుర్తు చేసుకోండి. ఎందుకంటే నేను చదువుకునేప్పుడు కూడా నాకు రెండు సందర్భాల్లో ఇదే పరిస్థితి ఎదురైంది. నా స్నేహితులు కొంతమంది కొన్ని తప్పుడు పనులు చేయటం, దాన్ని మా నాన్నగారు గమనించి నాకు ఒక మాట చెప్పాడు. ఒరేయ్, నీకంటే పెద్దవాళ్ళతో నీవు సావాసం చేస్తే నువ్వు బాగుపడతావు, కానీ ఇలాంటి వాళ్ళతో సావాసం చేస్తే ఎందుకు పనికి రాకుండా పోతావు అని చెప్పాడు ఆయన సందర్భంలో. ఆ మాట పట్టుకొని నేను, నాకేమైందంటే నా వయసు వాళ్ళతో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు సావాసం లేదు. ఎక్కువగా ఉపాధ్యాయులతో నా సావాసం ఉండేది, లేదా పెద్దవాళ్ళతో సావాసం ఉండేది. వాళ్ళ నుంచి అనేక విషయాలు నేను తెలుసుకుంటూ ఉండేవాడిని. ఆ రకంగా ఏదన్నా కొద్దిగా గొప్ప పరిజ్ఞానం వచ్చిందంటే పుస్తకాల ద్వారా రాలేదు, అంటే పాఠ్య పుస్తకాల ద్వారా రాలేదు. కేవలం పెద్దల యొక్క సావాసం వల్ల, వాళ్ళ యొక్క సాంగత్యం వల్ల, వాళ్ళు చెప్పిన బోధనల వల్ల మాత్రమే వచ్చిందని చెప్పి మాత్రమే మనం చేస్తున్నాం. మన జీవితంలో మనం ఎందుకు పనికి రాకుండా పోతాం. అందుకని మంచి వాళ్ళతో స్నేహం చేసే విధంగా ఉండండి. వాళ్ళు నీ స్నేహితుడు మంచివాడు కాకపోతే వాడిని మంచివాడిగా తీర్చిదిద్దడానికి మీరు ప్రయత్నం చేయండి, కానీ ఆ వల్ల మాత్రం దయచేసి మీరు ఎవరో పడవద్దని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఎంత గొప్పగా చదివినా వ్యక్తిత్వం మంచిది కాకపోతే దానివల్ల ఏం ఉపయోగం లేదు. ఉప్పు తన రుచి కోల్పోతే దాన్ని పారేస్తాం తప్ప ఏం చేయలేం కదా. అట్లాగే మనిషి వ్యక్తిత్వం అనేది చాలా ప్రధానమైన అంశం. ఆ వ్యక్తిత్వాన్ని నిలుపుకోవటానికి, వ్యక్తిత్వాన్ని సంతరించుకోవటానికి విద్య అనేది ఉపకరించాల్సిన అవసరం మాత్రం ఎంతైనా ఉందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. అలాంటి విద్యని మీరు ఆర్జించాలని, అలాంటి విద్యకి మీ ఉపాధ్యాయులు మిమ్మల్ని ప్రోత్సహించాలని చెప్పి మాత్రం ఈ సందర్భంలో కోరుకుంటూ, ఈ పాఠశాలలో ఆ చివరి గదిలో మాత్రం నాకు చాలా ఇష్టమైంది. ఆ చివరి గదుల్లో లైబ్రరీ ఉండేది, గ్రంథాలయం. ఇప్పుడు ఉందో లేదో నాకైతే తెలియదు. కానీ ఆ గ్రంథాలయానికి నా జీవితం అంతా అక్కడ ముడిపడి ఉంది. ఎందుకంటే మా ఉపాధ్యాయులు కూడా పలానా పుస్తకం చదువు, పలానా బాగుంది అని చెప్పి మమ్మల్ని ప్రేరేపించేవాళ్ళు. దాంతో పుస్తకాలను చదివే అలవాటు బాగా ఏర్పడింది. ఇప్పుడు కూడా నాకు గ్రంథాలయం లేకపోవచ్చు, కానీ అక్కడ ఏ ర్యాంకులు ఉన్నాయి, ర్యాకులు ఉన్నాయి, ఆ ర్యాకుల్లో ఏం పుస్తకాలు ఉన్నాయన్నది ఇంకా నా కళ్ళ ముందు కనపడుతూనే ఉంటాయి. ఆ రకంగా ఆ రోజున పుస్తకాలు చదవటం బట్టి ఇవాళ ఎంతో కొద్దో గొప్ప పరిజ్ఞానం వచ్చింది. అంచేత మిమ్మల్ని అందరినీ కోరేదంటే పఠనాభిలాష పెంచుకోండి, పుస్తకాలు చదివి విజ్ఞానాన్ని పెంచుకోండి. ఎందుకంటే మనకు వచ్చేది ఒక పాఠం ఉంటుంది, ఆ ఒక పాఠంతో మన జీవితం ఏం తయారవ్వదు కదా. అంచేత అన్ని శాస్త్రాలకు సంబంధించిన విషయాలన్నీ కూడా మీరు గమనించాల్సిన అవసరం ఉంది. చరిత్ర, సాంఘిక శాస్త్రాలు, తత్వశాస్త్రాలు, ఆ తర్వాత నవలలు చదవండి, లేకపోతే కథలు చదవండి, సాహిత్యం చదవండి, కవితలు చదవండి, కానీ అన్నీ చదవాల్సిన అవసరం ఉంది. అన్నీ చదివితే కానీ మీకు సంపూర్ణమైన పరిజ్ఞానం రాదు. అది ఒక జాతిని నిర్మాణం చేసేవి, ఒక జాతిని తీర్చిదిద్దేవి. అలాంటి విద్యా విధానాన్ని మనం ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే విద్యా విధానం గురించి మాట్లాడితే చాలా పెద్ద విషయం అది. సరే, అంతగా మనం దాని మీద, ఎందుకంటే మీరు ఇక్కడ తల్లిదండ్రులు మీరు కూర్చుని మాట్లాడినప్పుడు చాలా విషయాలు వస్తాయి, ఎక్కడెక్కడ లోటుపాట్లు ఉన్నాయి ఏంటన్నది. ఇవన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకుని మళ్ళా ఒక నూతన విద్యా విధానం ఆంధ్రప్రదేశ్లో ఏర్పడాలని చెప్పి మాత్రం నేను మనసారా కోరుకుంటున్నాను. ఏ విద్యా విధానమైనా కూడా ఆ శీలవంతమైన పౌరులను తయారు చేసే విధంగా అది ఉండాలి. ఒక నైతిక ప్రవర్తనతో ముందుకు సాగే విధంగా మన విద్యా విధానం ఉండాలని చెప్పి మాత్రం నేను మనసారా కోరుకుంటూ, ఈ రోజున అవనిగడ్డ హై స్కూల్ నేను ఎక్కడైతే నడియాడిన ఈ పాఠశాల ఆ రోజుల్లో చూస్తే ఎంత గొప్పగా ఉండేవో చెప్పడానికి లేదు. ఇక్కడ కాయగూరలు పండించేవాళ్ళం, పిల్లల రోజు నీళ్లు పోసేవాళ్ళం, వారం వారం వాటిని వేలం వేసేవాళ్ళు, వాటిని కొనుక్కుని వెళ్ళేవారు. ఆ రకంగా తోట పని నేర్పారు మాకు. ఆ చివరిలో అక్కడ క్రాఫ్ట్స్ ఉండి నవారు నేర్పిన అప్పుడు మేస్టారు ఉండి విశ్వనాథం గారిని, ఆయన నవారు నేర్పుతూ ఉండేవాడు. ఇలా చేతి పనులు కూడా గాంధీ గారి బేసిక్ విద్యా విధానాన్ని అనుసరించి ఆ రోజుల్లో విద్యా విధానం ఉండేది. అయితే ఇవన్నీ చాలా మార్పులు వచ్చాయి. ఇవాళ ఆధునిక సాంకేతికత చాలా పెచ్చు పెరిగిపోయిన పరిస్థితుల్లో ఇవాళ మీ కంప్యూటర్లు వచ్చాయి, ఇంకా రకరకాలు వచ్చినాయి. ఇక్కడ సైన్స్ ల్యాబ్ ఉండేది, ఆ రోజుల్లో ఏవో చిన్న చిన్నవి ఉండేవి. కానీ ఇవాళ మీకు కావాల్సిన అధునాతనమైన శాస్త్ర సాంకేతిక విధానం మీ చేతికి వచ్చింది. దాన్ని మీరు చక్కగా ఉపయోగించుకుని మీరు పైకి ఎదగాలని చెప్పి మాత్రం మిమ్మల్ని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ.